రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురుబలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కురుబ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు కోరారు. ఆయన కర్నూలు నగరంలో మీడియాతో మాట్లాడారు. అలాగే తెలుగుదేశం పార్టీ హయాంలో కురుబలకు సబ్సిడీపై గొర్రెలు అందించారని, వైసీపీ హయాంలో తమకు ఎలాంటి సహాయం అందలేదన్నారు. బీసీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి టీడీపీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురుబ సంఘ రాష్ట్ర నాయకులు నాగభూషణం, ఈశ్వరయ్య, రెడ్డి ప్రసాద్, మురళి, శ్రీనివాసులు, నాగేంద్ర, శ్రీరాములు, రాము తదితరులు పాల్గొన్నారు.
అంటే అప్పటికప్పుడే వేదిక మీద ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని చిత్తూరు జిల్లాకు కేటాయిస్తామని చెప్పారు. టీటీడీ బోర్డు మెంబర్ చెప్పారు. గొర్రెలు మేకలకు ఇన్సూరెన్స్ చెప్పారు. గొర్రెల కాపర్లకు మరి ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తామన్నారు. తిరుమలలో శ్రీ భక్త కనకదాస పీఠం ఏర్పాటు చేయడానికి స్థలం ఇస్తామని చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా బీసీలలో మరి అత్యధిక జనాభా రాయలసీమ జిల్లాలో యాభై రెండు నియోజకవర్గాలుంటే ముప్పై ఆరు నియోజకవర్గాలలో గెలుపోటములు ప్రభావితం చేసేటువంటి జనాభా ఉంది కాబట్టి తప్పకుండా మీ కులానికి మరి మేము ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పేసి తెలియజేశారు. అందుకోసం రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఇతర కులాల వాళ్ళందరికీ కూడా మేమంతా కూడా మనవి చేసుకుంటున్నాము. బస్తిపాటు నాగరాజు గారిని మరియు ఈ ఆరు నియోజకవర్గాల్లోన ప్లస్ ఒక బీజేపీ ఆదోని అభ్యర్థిని మరి అత్యధిక మెజార్టీతో గెలుపు ఓటములను శాసించేటువంటి కులమైనటువంటి కురుబలంతా ఏకపక్షంగా మరి దాదాపు యాభై సంవత్సరాలలో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కర్నూలు జిల్లాలో. మరి ఇంత జనాభా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి కులానికి ఈసారి అవకాశం ఎవ్వరు కూడా లూజ్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా అందరూ కూడా ఏకపక్షంగా ఓటు వేసి కురువలే కాకుండా.